అయ్యో
చాలు
తీసుకో తీసుకో. అయితే కూరలు కావాలి ఇంట్లో, తీసుకోరండి.
మంచిగానే ఉన్నాను. ఇయర్ మ్యాక్సిమం ఇట్లా
చాలమ్మా, మీకు ఉండాలి కదా.
ఉన్నాయి మస్తుగా ఉన్నాయి.
చాలు చాలు
నేను నేను గంట సేపు కష్టపడితే ఇంకా మస్తు పడతా, కానీ నేను ఉత్తగానే పోరలకు టైం పాస్కి వచ్చిన నేను.
చాలు. అలాగే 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 తండ్రి, thank you. కానీ మరి అవి ఎవరికి వస్తారు?
వేసుకోవాలి మనమే ఇంకా.
ఇప్పటిదాకా ఒక ఆయన అక్కడ కూర్చున్న ఆయన అయితే ఐదు కిలోలు ఇచ్చిపోయాడు,
అబ్బా
అవునా?
ఇళ్ళకి ఇచ్చాడు.
ఆహా.
ఆహా
ఆయన ఉత్తగానే టైం పాస్కి వచ్చినట్టుండు.
పద వెళ్ళిపోతున్నాడు.
ఇంకో రెండు చేపలు వేపించానా వాళ్ళ దగ్గర?
వాళ్ళు రెండు ఏ పట్టిపోయాడు కదా అబ్బాయి, పట్టిపోయాడు.
పట్టకపోయారా మీరు?
అలా అన్నాను, పట్టిపోయాడు. అప్పుడు ఈయన అన్నాడు వద్దు మేమే ఇస్తాం లేండి అన్నాడు.
సరిపోతాయిలే అవి.
చాలు, పెట్టే గుణం ఉండాలమ్మా ఎవరికి.
ఎన్ని? మూడు మూడు ఉన్నాయా?
మూడా నాలుగు ఐదు వేసాడు.
సరిపోతాయి. ఓ బ్రహ్మాండం.
ఉంచుకున్నాడు చనికేసి.
ఏదో ఒకటిలే కానీ.
చాలు, అసలు ఎవరిస్తారు మెల్లగా ఏ దాంట్లో
దీంట్లో ఇవి కూడా నేనే మోయాలా ఇప్పుడు?
చాలుతాయి.
పట్టుకో ఇంక వేయలే వేయలే దా. అవి కూడా ఇవ్వకపోతే ఏం చేస్తాం మనం?
ఇచ్చారు అసలు అయ్యని ఇవ్వాలి కదా. మనసు మంచిదైతే ఇస్తారు. ఐదు కే ఐదు కేజీలు ఇచ్చాడంట అసలు రోజు.
బాగానే పట్టారు.
అయినా సరే మనం ఒక చేప అంటే ఆయన పారిపోయాడు. అలాగే పెట్టే గుణం ఉండాలమ్మా.
వాడు బ్లూ షర్ట్ అయినా వెళ్ళిపోయిండా?
వెళ్ళిపోయాడు పట్టుకుని, కవర్ పట్టుకుని వెళ్ళిపోయాడు.
అరే అతను ఇస్తా అన్నాడే మనకి,
వెళ్ళిపోయాడు
ఫస్ట్ అతనే మనకి ఇస్తా అన్నది.
అతనా
కానీ నేను చూడలేదు అతను పోయేది.
వెళ్ళిపోయాడు. తప్పుడు కదా వెళ్ళిపోయాడు.
చూసిన ఇక్కడికి వచ్చినందుకు నీకు చేపలు దొరికినాయి.
చేప మంచిది.
అది స్పాట్లో పట్టించినాయి, ఐస్ బాక్స్లలో పెట్టినాయి కాదు.
అవును,
కానీ వీటికి ముళ్ళులు ఉంటాయి కనుక.
జాగ్రత్తగా తినాలి. ఇంకేమో అయిపోతాం. ఇక్కడ పామెత్తే చేపలు పామిస్తే
ఎందుకు అక్కడ బాగుందాం నీ మెట్టు మీద? నీ ఇంట్లో మెట్టు ఉందిగా, మెట్టుకేసి రుద్దినావు అంటే మొత్తం పోయిద్ది.
పెట్టుకున్నారు చదువు.
ఆ మెట్టు దగ్గర రుద్ది చాకు చాకుతో కోసుకోవచ్చు.
ఈ రాయి బాగుందా? కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టుకుంటా,
నీకేమైనా మెంటల్ ఏమైనా పట్టిందా అయింది? దా ఛీ,
కొబ్బరికాయ కొట్టుకుంటాకమ్మా.
కొబ్బరికాయ కొట్టడానికి అదే దొరికిందా నీకు?
మరి టీ అంటే ఏంటి?
ఏదన్నా ఇనుము ముక్క పెట్టి కొట్టు. ఇనుము ముక్క ఉంటుంది చూడు ఎల్ షేప్లో, ఆ ముక్క ఇంత ముక్క పెట్టి కొట్టినావు అంటే కొబ్బరికాయ సరిగ్గా పగులుద్ది.
ఒరే ఎక్కడ దొరుకుతుంది మనకి ఇనుము ముక్క?
ఎందుకు దొరకవు, బ్రహ్మాండంగా దొరుకుతాయి. ఇల్లులు కడతా ఉంటారు చూడు, ఆడికి పోతే బోల్డ్ అని ముక్కలు దొరుకుతాయి నీకు.
వాళ్ళు చేపలు పడుతున్నారా?
నీ భాష నాకు వచ్చింది బోల్డ్ అని అంటున్నా.
వాళ్ళు చేపలు పడుతున్నారా?
పడుతున్నారు.
వాళ్ళతో ఒక చేపను అడిగాను.
ఏ వద్దులే బా, సరిపోతాయి కానీ.
దొరికినప్పుడే తినాలని నువ్వే కదా చెబుతావు, లాక్కోవాలని.
డైలాగ్ భలే వేసినావు కనుక.
అవును, అందుకే ఒక చేప అడుగు ఇస్తాడు ఇస్తాడు.
అన్నా చేపలు పడ్డాయా? ఓనా చేపలు పడ్డాయా?
ఓ ఓ చేప ఇస్తావా? ఓ చేప
ఇస్తాడంటపా. నీకు ఛాన్స్, లక్కీ ఛాన్స్ కలిసి వచ్చింది ఈరోజు. నాలుగు చేపలు సరిపోతాయి మనకి.
కాదమ్మా, ఎవరికైనా ఇద్దాం ఇస్తానన్నప్పుడు వద్దు అనుకు, నువ్వే కదా వస్తానప్పుడు లాక్కోవాలి అన్నావు.
పా లాక్కో.
ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. గుల్కాక ఇద్దాం చేప. ఎలా వెళ్ళాలి?
మనం పొద్దున్నే రావాల్సింది. ఇంకా పొద్దున పూట వస్తే ఇంకా చేపలు చాలా పడతా ఉంటారు. పొద్దున్నే వస్తే అసలు భలే ఉండేది లొకేషన్. ఇక్కడ చీకట పడిపోయింది ఇప్పుడు.
వాడు పెద్ద చేపలు పెట్టుకున్నాడు.
ఓ రోజు పడుతూనే ఉంటారు ఇక్కడ. రాకేష్ మాస్టర్ మేము వచ్చినప్పుడు కూడా చేపలు పట్టేటోళ్ళు, కానీ మేము అడిగేవాళ్ళం కాదు.
అసలు టవలు విచిత్రంగా పోయిందమ్మా.
టవల్ విచిత్రంగా పోయిందంటే ఆడ పడితే ఆడ వేసుకోకూడదు.
పోయింది అసలు నువ్వు చూసావా కుళ్ళు టవలు?
చూసా టవలు.
మరి అసలు టవల్లో అక్కడ ఆయనైనా చెప్పాలి వదిలేసిన.
ఆడికి పోదాలే మళ్ళా రేపెల్లుండి మనం వస్తాం ఆడికి. పా పా.
వెళ్ళు తీసురా. ఏం పావో
ఏమో నీ భాష నాకు వస్తుందమ్మా. బోల్డ్ అన్ని అంటన్నా, కళ్ళు ఆంతన్నాయా అంటున్నా.
నా భాష వస్తుంది బంగారు ఆంధ్ర భాష.
కళ్ళు ఆంతన్నాయి అంటేనే తెలియదు నాకు అసలు. నీ భాష నీ నీతో ఉండి ఉండి నీ భాష కూడా వచ్చింది నాకు.
ఓన్లీ నీ పాయ రాకుండా ఉంటే చాలు నాకు. పాయే పీయే పూయే బ్యాగ్ నుంచి తెచ్చి నువ్వు ముందు నడు.
బ్యాగ్ ఎందుకు తెస్తున్నా? భయమా? నా చేప అన్నా. వాళ్ళు ఒక నాలుగు చేపలు ఇచ్చిండ్రు, మా కనకానికి సరిపోలేదు.
ఆడ ఉన్నాయన్న.
ఆడనే ఉన్నాయా? వాళ్ళు ఒక నాలుగు ఇచ్చిండు.
వాళ్ళు చేపలు పడిపోతున్నాయి వాళ్ళకి, కూర్చున్నారు.
ఆ వైట్ షర్ట్ వేసుకోండి చూడు, ఆయన ఒక నాలుగు ఇచ్చిండు. ఓ రెండు సరిపోతాయి.
ఇక్కడ పడలేదన్న, ఆడే ఉంది.
పడలేదా?
పర్లేదా?
షాప్ మొత్తం ఆడే ఉంది.
మీరే నాకు ఇచ్చారండి చేపలు? ఎవరు
మా మామూలు ఇచ్చింది దూరం ఆడే పెట్టచ్చు.
సరే బా
రే రాండా
ఇచ్చారు? ఇచ్చారు మళ్ళీ రెండు.
వాళ్ళే దాంట్లో
చాలే
పద.
వాళ్ళు వెళ్తున్నా.
మా మామ
అటు పడుతున్నాయమ్మ చేపలు.
చెప్తున్నా అన్న, చెప్తున్నా.
ఇది లోతు ఎక్కువ ఉంటుందా
వీడియో తీస్తున్నాం.
లోతుంది మేడం.
బాబోయ్?
ఇద్దరు మనుషులు లోతుంది మేడం.
చూడు ఎంత లోతుందో, భలే ఉందిగా. మెల్లగా కనకం జారేవు.
నువ్వు నన్ను అలలు కొట్టు
కనకం ఆగు, అక్కడే ఒక ఫోటో తెస్తా. కళ్ళు తిరిగాను కనకం నీకు. కనకం ఇదిగో ఫోటో తెస్తా, ఇట్రా కనకం. అక్కడ కాదు, ఇదిగో ఇట్రా, ఇక్కడి నుంచో ఇక్కడ.
చాలే, వెనక పడతావు.
ఆగా ఒక్క నిమిషం అంతే ఉండు.
ఓకే,
ఓకే పద, ఇంకా పోదాంపా. అర్థం కాలే. కనకం కనకం
కనకం మాస్టారు, కనకం మాస్టారు కొట్టు. చేపలు ఇస్తానని ఎందుకు రమ్మన్నారు వీళ్ళు?
చేపలు ఇస్తామన్నారు, తర్వాత లేవంటున్నారు.
నాటకం చేస్తాను.
అంటే మనసు ఒప్పలేదు. ఒక్కో మనిషి ఒక్కోలా ఉంటారు కనకం. ఒక మనిషికి మనసు ఒప్పిద్ది, ఒక మనిషికి మనసు ఒప్పదు.
మరి అలాంటి ఎందుకు రమ్మన్నారు? కాదు, ఎందుకు రమ్మన్నారు అలాంటప్పుడు? లేవంటే వదిలిపోయింది కదా.
ఇప్పుడు అతన్ని మనం ఒక చేప అడిగినాం, అతను ఏం చేసిండు, నాలుగు చేపలు ఇచ్చిండు.
అవును,
అదే ఒక్కొక్క మనిషి తీరు ఒక్కొక్కలా ఉంటుంది.
ఒక్కొక్కరు ఇస్తానన్నాడు, పారిపోయాడు.
అంతే, ఇక వచ్చినప్పుడు తీసేసుకోవాలి అంతే, దొరకనప్పుడు సైలెంట్గా వెళ్ళిపోవాలి.
ఎటు వెళ్ళాలి ఇప్పుడు? ఇలాగ వెళ్ళానా?
అలా గది ఇలా వెళ్ళాలి, పైకి వెళ్ళాలి, గడ్డ పైకి. పోదామా? రైటా?
రైట్ దా.
ఓకేనండి, బాయ్ అండి. చూసారు కదా చేపలు పట్టడం కూడా చూపించిన. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా మంచి లొకేషన్లో చూపిస్తా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
బుర్ర కింద కొంచెం, బుర్ర కిందకి వచ్చి, బుర్ర కింద కొంచెం దిష్టి తీస్తాను.
దిష్టి తీస్తావా? అదేం దిష్టి?
ఎదవ నాటకం చేయకు, పోనీలని తెస్తానంటే ఎదవేక్షణ చేస్తున్నావు. అది రామ దెయ్యం పట్టిందా లేదా
అట్ట కూడా దిష్టి తీస్తారా?
మరి?
నువ్వు కూడా తీసుకుంటున్నావా? అటు చూడక, ఇంక వెనక్కి తిరగకుండా స్ట్రైట్గా ముందుకు నడు అంతే. బండి వేసుకొస్తా నేను.
ఈ
పోదామా? వెనక్కి చూడబాకు, వెనక్కి చూస్తే దిష్టి నీకే వచ్చింది మళ్ళీ. అంతే, స్ట్రైట్గా నడుచుకుంటూ గడ్డ పైకి పో, వెనక్కి చూడబాకు. నేను వచ్చినా రాపోయినా నన్ను చూడబాకు. సాజీ దత్తండా అని వెనక్కి చూడకు, దిష్టి వచ్చింది నీ వెనక ఇంటికి. అంతే, పైకి నడు. ఓకేనండి, బాయ్ అండి.